పింఛన్ ఎవరు ఇస్తున్నారు? మరి ఎవరికి వేస్తావు ఓటు? ఏ గుర్తు ఏంటి? ఫ్యాన్ గుర్తు మర్చిపోకండి అమ్మా. ఫ్యాన్ ఉంటుంది, రెండు ఓట్లు ఉంటాయి, ఎమ్మెల్యే ఎంపీ రెండు మర్చిపో.
వస్తామావా? అందరికి చెప్పు, నువ్వు జగన్ కొట్టేయాలని చెప్పు. నువ్వు వేసే గ్యారంటీ అందరికి చెప్పు. ఏమ్మా, ఫ్యాన్ గుర్తు కొట్టేయాలమ్మా. అవును. ఆ? చెప్పు అందరికి. రామ్మా.
నీ ఓటు ఎవరికి వేస్తావు? పింఛన్ వస్తుందా?
మరసద్దనమ్మా, మరసద్దండి రే. ఏమప్పా?
నమస్తే అమ్మా. ఫ్యాన్ గుర్తు కొట్టేయండి అమ్మా తప్పకుండా.
మరసద్దనమ్మా, ఫ్యాన్ గుర్తుకేయండి.
ఈసారి మళ్ళీ ఓటేసి గెలిపిస్తే ఇదంతా
బాబు, ఇంతకుముందు వాళ్ళు లేకుండా అవన్నీ అయినాయి కదా. ఈసారి ఇక్కడ అవుతాయి, ఒకేసారి కావు కదా.
ఈసారి ఒక్కసారి నన్ను నమ్మండి. నేనైతే ఎప్పుడు రాలేదు మీ దగ్గర.
ఏమిటికేయాలమ్మా ఓటు మనము?
అమ్మఒడి వస్తుంది? అమ్మఒడి వస్తుంది కదా మరి. అన్నీ క్లియర్ చేపిస్తారు, చేపిస్తారు. మళ్ళీ ఒక్కసారి ఫ్యాన్ గుర్తు కొట్టేసి గెలిపియాలి చూడండి. మర్చిపోద్దు.
ఏమ్మా, ఏమిటికేయాలి ఓటు మనము? ఫ్యాన్కి వేస్తామని చెప్పాలి గట్టిగా.
రోడ్ వేస్తామని అయిపోయారు కదా సార్, రోడ్డు.
నువ్వు ఎవరికి
కొలతలు వేస్తామని చెప్తే వేయలేదు రోడ్డు.
మరి తప్పకుండా ఫ్యాన్ గుర్తు కొట్టేయాలి చూడండి అమ్మా.
పెద్దాయనా, ఫ్యాన్ గుర్తు కొట్టేయాలి పెద్దాయనా.
వేయలే, డిసెంబర్లో
రోడ్లు కూడా అయితే ఇప్పుడు అవతలైనాయి కదా, ఎటు చేస్తారు.
డబ్బులు మంజూరైనవి అన్నీ చెప్పి.
పెన్షన్ వస్తుంది కదా, తప్పకుండా ఫ్యాన్కే ఈ రెండు ఓట్లు మర్చిపోద్దు.
4 నంబర్.
తప్పకుండా ఫ్యాన్కే చూడమ్మా, రెండు ఓట్లు ఎమ్మెల్యే ఎంపీ మర్చిపోద్దండి.
నిన్న లేక మొన్న తిరిగి రాత్రి నిన్న లేక మొన్నే.
పారా జెండా ముందు పోరా నువ్వు. లేదు, చెప్తానులే మామ.
బ్యాలెట్ నెంబర్ 4 చూడండి. 4లో 4 ఎదురు ఫ్యాన్ ఉంటుంది, ఫ్యాన్ కొట్టేయాలి.
మరసద్దు. మళ్ళా ఉన్నాడా? అన్న లేడమ్మా.
ఎమ్మెల్యే కోడలు.
రెండు ఫ్యాన్ గుర్తు కొట్టాను ఎమ్మెల్యే.
చెప్పండమ్మా ఇంట్లో వాళ్ళు కూడా. అలా చెప్పు, మీ వాళ్ళందరికీ చెప్పు, సరేనా?
తప్పకుండా మామ, మర్చిపోద్దు. ఎమ్మెల్యే అల్లుడు చూడమ్మా. ఏ మహేష్ అమ్మా, ఫ్యాన్ గుర్తుకమ్మా, తప్పకుండా మర్చిపోద్దు.
ఇప్పుడు ముంచాం ఎస్టేట్ లేకపోతున్నాం.
MLA, YCP MLA Sai Prasad Reddy గారిని గెలిపించాలని ఉద్దేశంతో ఈరోజు మండిగిరి గ్రామ పంచాయతీ ప్రతి గడప తొక్కాలని ఈరోజు పొద్దున కార్యక్రమం మొదలుపెట్టినాము. ఉదయం teachers colony, SBI colony, Sriramanagar colony, Sitaram Nagar, Saibaba Nagar, Baba garden, Tirumala Nagar, Katyanjaneya Nagar ఈ పలు ప్రాంతాలు తిరిగి ప్రజలతో వైసీపీకే ఓటేయాలా, ఫ్యాన్కే ఓటేయాలా అని ప్రచారం చేస్తూ సాయంత్రం Bharat Nagar, Dommaragiri, Jangalagiri, BC colony, Rajiv Gandhi Nagar, Shanti estate పలు ప్రాంతాల్లో తిరుగుతున్నాము. ప్రస్తుతానికి భరత్ నగర్లో ఉన్నాను నేను. ప్రచారం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డికి భారీ మెజార్టీ నియోజకవర్గాలు రావాలని, ఆదోని బహుమతిగా ఇవ్వాలని, ఆదోనిలో భారీ మెజార్టీ కోసం మేము విచ్చలవిడిగా ప్రచారం చేస్తున్నాము. ప్రతిరోజు ప్రతి కాలనీలు తిరుగుతున్నాము. ఖచ్చితంగా గెలుపు ముఖ్యంతో భారీ మెజార్టీ రావాలని మేము మా మండిగిరి గ్రామం తరపు నుండి వందలాది మంది ప్రచారానికి పాల్గొంటున్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరు సాయి ప్రసాద్ రెడ్డి అభిమానంతో ఆయన అభిమానులు మొత్తం తిరుగుతున్నారు. ఏ ఇబ్బంది లేకుండా సంతోషంగా ప్రచారం చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళకి నా అభినందనలు. నా పేరు శేషిరెడ్డి, మండిగిరి గ్రామ మాజీ సర్పంచ్.